ఎప్స్టీన్ ఫైళ్ల విడుదల నిర్ణయం బాధితుల న్యాయ స్పష్టతను ఇప్పుడు ఎలా ప్రభావితం చేస్తోంది? అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. అమెరికాలో US Department of Justice Epstein కేసుకు సంబంధించిన లక్షల పేజీల దర్యాప్తు ఫైళ్లను ప్రజలకు విడుదల చేసింది. దీనివల్ల బాధితుల న్యాయవాదులు, కాంగ్రెస్కు చెందిన సభ్యులు నడుస్తున్న న్యాయ పర్యవేక్షణ చర్యలను సర్దుబాటు చేస్తున్నారు. ఈ ప్రక్రియ ఇప్పుడు కోర్టు పరిశీలన కొనసాగుతుంది. ప్రస్తుతం ఈ నిర్ణయాన్ని పరిమితం చేస్తున్న మొదటి అంశం ఒక చట్టపరమైన గడువు. ఎప్స్టీన్ కేసు ఫైళ్ల పారదర్శకత చట్టం ప్రకారం సంబంధిత దర్యాప్తు ఫైళ్లన్నింటినీ డిసెంబర్ 19, 2025 నాటికి విడుదల చేయాలి. అయితే ప్రధాన ఫైల్ విడుదల ఆ గడువును దాటి సుమారు 6 వారాల తరువాత జరిగింది. దీంతో ప్రక్రియ సమయపాలనపై కాంగ్రెస్ స్థాయిలో ప్రశ్నలు ముందుకొచ్చాయి. అదే సమయంలో మొత్తం ఫైళ్ల సంఖ్యపై కూడా స్పష్టత వెలువడింది. అధికారులు ఈ కేసుకు సంబంధించి 6 మిలియన్లకు పైగా పేజీలను పరిశీలనకు అర్హమైనవిగా గుర్తించినట్లు తెలిపారు. వీటిలో ఇప్పటి వరకు 3 నుంచి 3.5 మిలియన్ పేజీలను మాత్రమే ప్రజలకు విడుదల చేశారు. మిగిలిన సుమారు 2.5 మిలియన్ పేజీలను పునరావృతమైనవి లేదా కేసుకు సంబంధం లేనివిగా వర్గీకరించినట్లు న్యాయశాఖ వివరిస్తుంది. ఈ వర్గీకరణ పూర్తిగా శాఖ అంతర్గత సమీక్ష ఆధారంగానే జరిగిందని అధికారులు చెబుతున్నారు. ఈ కారణంగా ఈ దశలో ఎంత సమాచారం బయటకు రావచ్చో ఒక స్పష్టమైన పరిమితి ఏర్పడింది. తాజా విడుదలలో 2000కు పైగా వీడియోలు, సుమారు 1,80,000 చిత్రాలు ఉన్నట్లు న్యాయశాఖ వెల్లడించింది. అయితే కొన్ని డాక్యుమెంట్లలో బాధితుల గుర్తింపులు బయటపడినట్టు ఫిర్యాదులు రావడంతో విషయం కోర్టు పరిశీలనకు వెళ్ళింది. దీంతో బాధితుల గోప్యతను కాపాడేందుకు న్యాయశాఖ, బాధితుల న్యాయవాదుల మధ్య సవరణ ఒప్పందం కుదిరింది. అయితే ఇప్పటి వరకు విడుదలైన పత్రాలు ఈ కేసులో కొత్త నేర ఆరోపణలను బయట పెట్టలేదని అధికారులు చెబుతున్నారు. ఫైళ్లలో పేర్లు కనిపించడం నేరంలో భాగస్వామ్యానికి సమానం కాదని కూడా స్పష్టం చేస్తున్నారు. పలు పత్రాలు కేవలం వ్యక్తిగత సంప్రదింపులు లేదా సామాజిక పరిచయాల స్థాయిలోనే ఉన్నాయని పేర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో ఈ విడుదలలు వ్యక్తులపై ఆరోపణల కంటే ఎప్స్టీన్కు గతంలో చట్టపరమైన రక్షణ ఎలా లభించింది అన్న వ్యవస్థాగత ప్రశ్నలపైనే దృష్టి కేంద్రీకరిస్తున్నాయని న్యాయ నిపుణులు వ్యాఖ్యానిస్తున్నారు. ఇంకొక పరిమితి సమీక్ష విధానానికి సంబంధించింది. ఈ నిర్ణయాలన్నీ శాఖ అంతర్గత సమీక్ష ఆధారంగానే తీసుకున్నారు. ఉప అటార్నీ జనరల్ ప్రకారం సమీక్ష ప్రక్రియ పూర్తయింది. అయితే బాధితుల న్యాయవాదులు ఈ ప్రకటనను అంగీకరించడం లేదు. వారి వాదన ప్రకారం 2007 సంవత్సరంలో ఫెడరల్ కేసులు ఎందుకు ముందుకు వెళ్లలేదు అన్న కీలక పత్రాలు ఇంకా విడుదల కాలేదు. ఈ అంశమే ప్రస్తుతం న్యాయ సమీక్షలో పరిశీలనలో ఉంది. ఈ దశలో విడుదల ప్రక్రియ చట్టపరంగా పూర్తయిందా అనే అంశం ఇంకా తేలలేదు. శాఖ సమీక్ష ముగిసిందని ప్రకటించినప్పటికీ ఆ ప్రకటనపై న్యాయస్థానాల స్పష్టత ఇంకా రాలేదు. ప్రస్తుతం పెండింగ్లో ఉన్న కోర్టు అప్పీలు మరియు సమాచార హక్కు కేసులే ఈ అంశాన్ని ముందుకు తీసుకుని వెళ్తున్నాయి. ఈ కేసుల ద్వారా ఇంకా విడుదల కాలేని ఫైళ్లపై అదనపు వెల్లడింపులు అవసరమా అన్నది పరిశీలనలో ఉంది.
ఈ సమయంలో కొత్త దర్యాప్తులు ప్రారంభమైనట్లు లేదా కొత్త కేసులు నమోదు అయినట్లు ఎలాంటి సమాచారం లేదు. అందువల్ల బాధితులు కాంగ్రెస్ సభ్యుల న్యాయ నిర్ణయాల కోసం ఎదురుచూస్తున్నారు. ఈ అంశం ప్రస్తుతం న్యాయ సమీక్ష పరిధిలోనే కొనసాగుతోంది.
అక్కడి పరిశీలనలే తదుపరి దశను స్పష్టం చేయనున్నాయి.
మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.